స్నానం టిఫిన్ ముగించి గ్యారేజీ నుండి కారు బయటికి తీయమని డ్రైవర్కు చెప్పి అంజన గదిలోకొచ్చాడు నీలకాంత్. నేను వెళుతున్నాను అంజన. నన్ను విడిచిపెట్టి మీరిప్పుడెక్కడికి వెళ్ళొద్దు. వెళ్ళకపోతే ఎలా అంజనా? మళ్ళీ కృష్ణను చిక్కించుకోవడం ఎలాగా? అతడు చిక్కకపోతే పెద్ద కొంప మునిగేదేం లేదండి. అలా అంటే ఎలా చెప్పు? ఈ క్షణిక ఆగ్రహం అనర్థదాయకమని చెప్పాను కదా. నువ్వేమన్నా అతడు లేకపోతే నువ్వు జీవించలేవని తెలుసు నాకు. మీకెలా తెలుసు? అతడి కోసం నేనేం పడిచావడం లేదు. దబాయించుకు మరీ ఒకనాడు నీ నోటి నుండే విన్నానా మాట. ఏమైనా మీరు వెళ్ళొద్దు, నాకెలాగో అవుతోంది. నేను వెళ్ళక తప్పదు. రాత్రికి తిరిగొస్తాగా. ఈలోగా డాక్టరొచ్చి చూస్తాడు. ఇప్పుడే ఫోన్ కూడా చేశాను ఆయనకు. ఆహా, మీరు వెళ్ళడానికి వీల్లేదు, నేను ఒట్టేస్తున్నాను. నీలకాంత్ మంచం దగ్గర స్టూల్ మీద కూర్చున్నాడు ఉసూరంటూ. అబ్బా, ఎలా చెప్పు అంజనా, ఇలా పట్టుబట్టి కూర్చుంటే వెళ్ళకపోతే పని చెడిపోతుందే అన్నాడు కొద్దిగా విసుక్కుంటూ. ఒంట్లో ఎలా ఉంటోంది? చాలా బాధగా ఉందా? అడిగాడు తిరిగి లాలనగా. కడుపులో ఏమిటో గుబులు గుబులుగా ఉంది. మీరు నన్ను విడిచి ఎక్కడికి వెళ్ళొద్దు ఇవాళ, నా దగ్గరే కూర్చోవాలి అంది గోముగా హఠంగా. అలాగే కూర్చుంటాలే, మరికి నిశ్చింతగా ప్రశాంతగా పడుకో అన్నాడే గాని ఈరోజు కృష్ణను కలుసుకునే అవకాశం పోగొట్టుకుంటే తిరిగి అతన్ని పట్టుకోవడం అసంభవమవుతుందని భయపడ్డాడు. అంజన నా దగ్గరుండి ఒకనాడు వెళ్ళిపోవలసిందే. ఎన్నాళ్ళని దగ్గరుంచుకోను? ఉంచుకున్న కొద్దీ ఈ అనుబంధం దృఢమై ఛేదింపరాందైతే మరికి ఉపాయం ఉండదు. 10లోగానే డాక్టర్ వచ్చాడు. మీరు మరొకసారి సాయంత్రం రావాలి డాక్టర్ అన్నాడు నీలకాంత్. అలాగే, కాని పెద్ద భయపడేదేమీ లేదు మిస్టర్ నీలకాంత్, సుస్థి రాత్రికల్లా తగ్గిపోతుంది అన్నాడాయన. డాక్టర్ వంక గుర్రుమని చూసింది అంజన. డాక్టర్ అటు వెళ్ళిపోతూనే నీలకాంత్ చెల్లెలు సుధ భర్తతో దిగింది. పుట్టింటికి వెళుతూ 2 రోజులు అన్నా వదిన దగ్గర ఉండి వెళదామనొచ్చిందామె. భోజనాలయ్యాక అంజన గదిలోకొచ్చాడు నీలకాంత్. సుధుంటుందిగా అంజన, నేను వెళ్ళనా? ఎలాంటి పరిస్థితుల్లోనూ రాత్రికి తిరిగి వచ్చేస్తాను అన్నాడు ప్రాధేయపడుతున్నట్లు. మాట్లాడలేదు అంజన. సుధ దగ్గరే ఉండడం వల్ల అతన్ని ఏ విధంగానూ అడ్డుపెట్టలేకపోయింది. మీ ఇష్టం అని మాత్రం అంది, కొంచెం కోపం కొంచెం గాంభీర్యం మేళవించిన స్వరంతో. అదృష్టం బాగుండి పరిస్థితులు అనుకూలిస్తే నీ కృష్ణను వెంటబెట్టుకునే వస్తాను సుమీ అని చెప్పి వెళ్ళిపోయాడు నీలకాంత్. వెంటబెట్టుకురావు. కృష్ణ సమాచారం మా నాన్న చెవిలో వేసినప్పుడే అతడి ప్రాణాలు మా నాన్న చేతిలోకొచ్చాయి. ఆయన గుప్పిటి నుండి తప్పించుకుని బతికి బయటపడితే కదా నువ్వు వెంటబెట్టుకొచ్చేది. వెళ్ళు వెళ్ళు కసిగా అనుకుంది అంజన. ఆ పిరికి పంద తిరిగి నా దగ్గరకొచ్చినా నా గడపలో అడుగు పెట్టనిస్తానా?
మధ్యాహ్నం 3 గంటలకు కృష్ణాపూర్లోని మోహన్ ఇల్లు చేరుకున్నాడు నీలకాంత్. వెళుతూనే ఆలస్యం చేయకుండా మోహన్ నౌకరును పరబ్రహ్మం ఇంటికి పంపించాడు, కృష్ణొచ్చాడేమో చూసిరమ్మని. నౌకరు వెళ్ళొచ్చి, వచ్చాడండి, కృష్ణ పరబ్రహ్మం గారు ఉన్నారు, సాక్షుల్ని కూర్చోబెట్టుకుని అని చెప్పాడు. నువ్వు కాస్త వెళ్ళి అక్కడే ఉండు, అతడి పని అయిపోయి బయటకు వస్తూనే మీ స్నేహితుడు పిలుస్తున్నాడు, రమ్మని చెప్పి ఇక్కడికి తీసుకురా అని చెప్పి తిరిగి పంపాడు అతణ్ణి నీలకాంత్. 2 గంటల తర్వాత ముఖం చిన్నబుచ్చుకుని వచ్చాడు నౌకరు. ఆయన బయటకొస్తూనే దగ్గరికి వెళ్ళి, మీరు చెప్పినట్లు చెప్పి వెంటబెట్టుకొద్దామని పక్కింటి ముందు కూర్చున్నానండి. ఎంతకీ రాకపోతే ఇంట్లోకి వెళ్ళి చూశాను. అప్పటికే ఆయన వెళ్ళిపోయాడు. పరబ్రహ్మం గారిని అడిగితే పావుగంట అయింది అతడు వెళ్ళిపోయి. జగన్నాథరావు గారికేమో అతడు కొంత బాకీ ఉన్నాడట. వాళ్ళింటి వాళ్ల కళ్లల్లో పడితే డబ్బు వసూలు చేయడానికి పట్టుకుంటారు నన్ను అని చెప్పి పెరటగుమ్మ నుండి వెళ్ళిపోయాడు అని చెప్పారండి. ఆయన అలా దొంగముఖం పెట్టేది నాకేం తెలుసండి, లేకుంటే ఎదురుగా ఉండి పట్టుకొచ్చేవాణ్ణి. అరే భగవాన్, ఇప్పుడెలా పట్టుకోవడం? అంతులేని విచారంలో మునిగిపోయాడు నీలకాంత్. అతడు ఎక్కడికి వెళుతున్నాడో అదేనా కనుక్కున్నావా? అడిగానండి. ఒక స్నేహితుడిని కలుసుకుని రాత్రి బండికి వెళుతున్నానని చెప్పాడటండి. వాడినే కృష్ణ రూపురేఖలు, అతడు వేసుకున్న దుస్తులు అడిగి తెలుసుకుని కారు తీసుకుని బయలుదేరాడు నీలకాంత్. తిరిగిన రోడ్లే తిరుగుతూ తనకు కావలసిన ముఖం కోసం ఆశగా వెతకసాగాడు. రాత్రయింది. ఇక మిగిలిన ఆశ స్టేషన్లో కనబడతాడేమోనని. రాత్రి 11 గంటలకుంది బండి. హోటల్లో భోజనం చేసి 9 తర్వాత తిరిగి బయలుదేరాడు స్టేషన్ వైపు. ఊరికి 2 మైళ్ల దూరంలో ఉంది స్టేషన్. రోడ్డంతా నిర్మానుష్యంగా ఉంది. రోడ్డు కిరుపక్కల చెట్లు పుట్టలతో అడవిలా ఉంది. రోడ్డు మీద ఎలక్ట్రిక్ దీపాలున్నా అట్టే వెలుతురులేదు. కారు మెల్లగా నడుపుతున్నాడు. రోడ్డుకో పక్క ఓ చెట్టు గుబురుచాటున 3 నీడలు అగుపడ్డాయి. హఠాత్తుగా చూస్తే దెబ్బలాడుకుంటున్నట్లే కనిపిస్తోంది. కారాపి కొద్ది క్షణాలు నిశ్శబ్దంగా పరికించాడు. తనది భ్రమేమీ కాదు. చెట్ల నీడలో ఎవర్నో ఖూని చేస్తున్నారు. ముందు వెనకలు ఆలోచించకుండా ఆవేశంగా కారు నుండి దిగి ఉరికాడక్కడికి. ఓ వ్యక్తిని కింద పడేసి ఒకడు గుండెల మీద కూర్చున్నాడు. మరొకడు ఓ పెద్ద గుండెత్తి నేలమీద పడున్న వ్యక్తికేసి వస్తున్నాడు. రెపపాట్లో ఆ వ్యక్తి వక్షం మీద ఎగిరి తన్నాడు నీలకాంత్. అతడు అతడి చేతుల్లోని గుండు అంత దూరంలో వెళ్ళిపడ్డాయి. ఈ హఠాత్ సంఘటనకు హడలిపోయి కింద పడున్న అతడి మీద కూర్చున్నవాడు అతణ్ణి వదిలి పరుగుపుచ్చుకున్నాడు. నీలకాంతిచే తన్నులు తిన్నవాడు కూడా ముందువాణ్ణి అనుసరించాడు. కింద పడున్న అతను ఒళ్ళు దులుపుకుని లేచాడు. ఆ కిరాతకుడి చేతిలో నా ప్రాణాలు ఈ పాటికి పరలోకానికి పైన కట్టేవి. సమయానికి దేవుళ్ళ వచ్చి అడ్డుపడ్డారు. అతడి చేయి పట్టి కారు లైట్ల వెలుతురులోకి తీసుకొచ్చాడు నీలకాంత్. పాపం ఒళ్లంతా గాయాలై రక్తం కారుతున్నాయి. ఎలా జరిగిందిది?
స్టేషన్కి వెళుతున్నాను. ఆ ఇద్దరు దుర్మార్గులు వచ్చి ఆ చెట్ల చాటుకు ఈడ్చుకుపోయి నన్ను హత్య చేయడానికి పూనుకున్నారు. తాగుడు మత్తులో ఆ వెధవలు కూసిందాన్ని బట్టి తెలిసింది జగన్నాథరావు గారు పంపగా వచ్చిన వాళ్లని. వాడి భయానికి వాడి బిడ్డ మీద ఆశ కూడా వదులుకుని దూరదేశాలకు పారిపోయాను. అయినా పోంపగ పడ్డాడు. నా అంతం చూడందే వాడికి నిద్రపట్టినట్లుంది దుర్మార్గుడు. పళ్ళు కొరికాడతను. వెతకబోయిన తీగ కాలికి తగిలిందన్న ఆనందంతో మీ పేరు కృష్ణ కదూ అన్నాడు నీలకాంత్ ఉత్సాహంగా. అరే, మీకెలా తెలుసు? ఆశ్చర్యం పట్టలేకపోయాడతను. మీరు నాకు తెలుసు. నేనొస్తోంది మిమ్మల్ని వెతుకుతూనే. డోరు మీద చేయి వేసి ఎక్కండి, హాస్పిటల్కి వెళ్ళి గాయాలకు మందు వేయించుకుందరు అన్నాడు. ఏంటి, నాకోసమా? నేను మీకెలా తెలుసు? అంజన వల్ల మీరు నాకు తెలుసు అన్నాడు గంభీరంగా. ఉలిక్కి పడ్డాడతను. మీరు అంజన భర్త? అవును, కంగారు దేనికి? కారులో ఎక్కబోయినవాడు చటుక్కున వెనుతిరిగి చెట్లు పుట్టల్లోకి పరుగులంఘించుకున్నాడు కృష్ణ. నీలకాంత్ సీట్ నుండి గబాలను దూకి అతడి వెనకపడ్డాడు. మిస్టర్, ఇది విను, నేను నీకు మిత్రునే కాని శత్రువును కాదు. మోసం, అంతా మోసం. ఆగలేదతడు. చీకట్లో తొందరలో అడుగులు వేయడం వల్ల ఓ రేగుకంపలో పడ్డాడు నీలకాంత్. పైజామాకు దాని ముళ్ళు గుచ్చుకుపోయి అడుగు ముందుకు వేయనీలేదతణ్ణి. ముళ్లకంప విడిపించుకునేసరికి 5 నిమిషాల ఆలస్యమైంది. కృష్ణ తప్పించుకుని వెళ్ళిపోయాడు. ఉస్సూరంటూ తిరిగొచ్చి కారులో కూలబడ్డాడు నీలకాంత్. అంజని ఎదుటకి ఏ ముఖం పెట్టుకుని వెళ్లను? కృష్ణను తీసుకొస్తానని చెప్తే బెంకంగా పైకొద్దని చెప్పినా మనసులో అతడి ఆగమనాన్ని కాంక్షిస్తూ నిరీక్షిస్తూ ఉండదు. ఈ సంఘటన అంజన మనసులో ఆమెపై లోభముంచుకుని నేనిలా నాటకమాడుతున్నాననుకుంటే నాకు విముక్తేది? ఎంతగానో మదనపడ్డాడు. 12 గంటల రాత్రివేళ ఇంటికొచ్చిన నీలకాంత్ నిశ్శబ్దంగా తన గదిలోకి వెళ్లిపోయిన సంగతి నౌకరు వల్ల తెలుసుకున్న అంజనకు పర్వతమేదో ఎదమీద నుంచి తొలగిపోయినట్లు తేలికపడింది. నీలకాంత్ కృష్ణను వెంటబెట్టుకొస్తాడేమో, ఆ పిరికివాడి ముఖాన్ని చూడ్డం కన్నా గొంతు పిసుకుని చావడం మేలనుకుంది. దురదృష్టవశాత్తు అతడొచ్చినా అతన్ని ఏ విధంగా అవమానించి పంపాలా అని ఆలోచిస్తూ ఉండిపోయిందామె. నీలకాంత్ ఒంటరిగా రావడం ఆమె ఆలోచనకు పులిస్టాప్ పెట్టబడింది. వెళ్ళిన పని ఏమైందో తెలుసుకోవాలన్న కుతూహలం అంజనకు లేకపోయినా మరునాడు ఉదయం జరిగిన సంగతి యావత్తూ వివరంగా తెలిపాడు నీలకాంత్. చిక్కిన అవకాశం జారవిడుచుకు వచ్చానన్న విచారం వ్యక్తపరుస్తూ. అంజన కొంచెం కటువుగా, అసలు మిమ్మల్ని ఎవరు వెళ్ళమన్నారు? వద్దని చెప్పాను కదా అంది. ఆమె ఏదో మనసులో పెట్టుకుని నిష్ఠూరమాడుతున్నట్లుగా తోచింది నీలకాంత్కు. నన్ను అపార్థం చేసుకోకంజనా, నేను ఈ విషయంలో నిష్కల్మషంగా ప్రయత్నిస్తున్నాను. దైవమే నీ అదృష్టాన్ని చెరుపుతుంటే ఇక నన్నేం చేయమంటావ్ అనేసి గబగబా వెళ్ళిపోయాడక్కడ్నుంచి.
చెల్లాయ్ సుధా, కాస్త సూది పట్టుకుని ఇలా రామ్మా, గదిలో నుండి కేకేశాడు నీలకాంత్. ఏవైనా ఊడిన గుండీలు బొత్తాలు కొట్టాలేమోనని ఒకేసారి సూదిలో దారం ఎక్కించుకునే వచ్చింది సుధా. ఏం చేయాలన్నయ్యా? నీలకాంత్ కుడిచేయి చాచి బొటనవేలు చివురులో ముళ్ళు గుచ్చుకుందమ్మా, నొప్పి వేయకుండా తీయి అన్నాడు. అరే, ఈ ముల్లెలా గుచ్చుకుందన్నయ్యా? ఆశ్చర్యపోయింది సుధా. చటుక్కున ఓ అబద్ధం చెప్పేశాడు నీలకాంత్. గులాబీ కొమ్మ ఒకటి ఎండిపోతే విరిచేయబోయాను, పొరపాటున ముళ్ళు గుచ్చుకుంది. అన్నగారి చెయ్యందుకొని సూది మొనతో ముళ్ళున్న చోట కెలకబోయింది సుధా. అబ్బా, మెల్లగా, నొప్పి పుడుతోంది. అంజన గది గుమ్మంలోకొచ్చి నిలబడ్డం చూసి, రావదిన, అన్నయ్యకు ముళ్ళు గుచ్చుకుంది, నేనెంత మెల్లగా తీసినా అబ్బబ్బా అంటున్నాడు. నువ్వు తీద్దుగాన్రా, ఎంత సుతారంగా తీస్తావో. పొరపాటున సూది లోపలకు గుచ్చినా పెళ్లమే కనుక నొప్పి వేయదనుకుంటా అంది సుధ నవ్వుతూ. అంజన సుధ దగ్గరకొచ్చి సూది అందుకోబోతుంటే చటుక్కున్న నీలకాంత్ అందుకుని లేస్తూ, ఎందుకులే, నేనే మెల్లగా తీసుకుంటాను అని వెళ్ళిపోయాడు. అంజన ముఖం ముడుచుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది. సుధ తండ్రికి ఉత్తరం రాసింది, తనొచ్చి అన్నయ్య దగ్గరున్నానని వచ్చి తీసుకుపోమని. ఆయన రావడానికి వారం రోజులు ఆలస్యమైంది. సుధ ఇక్కడుండడం అంజనకు ఉత్సాహకారణమైన నీలకాంత్కు ఇరకాటంగా ఉంది. అన్నా వదినల్ని వేళాకోళం చేస్తూ పరిహాసాలాడుతూ ఉండందే క్షణం తోచదు సుధకు. ఏమైనా సుధ పసిగట్టేసింది అన్నా వదినల మధ్య అన్యోన్యత లోపించిందని. అనురాగ దాంపత్యంలోని మాధుర్యాన్ని సంపూర్తిగా పొందిన సుధ అన్న సంసారమిలా రసహీనం కావడం చూసి బాధపడింది. తన భర్త ఆఫీసు వేళల్లో గ్రామాంతరం వెళితే తప్ప ఒక్క క్షణం విడిచి ఉండలేడు తనను. ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ కబుర్లు చెబుతూ కొంగు పట్టుకుని తిరుగుతాడు. ఈ నూతన దంపతులు దూరం దూరంగా ఉండడం, మాట్లాడే రెండు మాటలు పొడిపొడిగా ఉండడం చూసి ముక్కు మీద వేలుంచుకుంది సుధా. ఒకరోజు ఈ మాటే అంటే, అందరికీ నీకున్న అదృష్టమే ఉంటుందా సుధా అంది అంజన, కళ్ళనిండా అసురులు నింపుకొని. ఎదలోని వేదన జ్వాలకేమోనన్నట్లు అధరాలు కంపిస్తుండగా. ఈ మాట వింటూనే సుధ పెదవి కొరుక్కుని ఏదో గత విషయం స్ఫురణకొచ్చినట్లుగా, చిచ్చి, అన్నయ్య ఇలాంటి వాడనుకోలేదు, ఆవిడ్నింకా మరిచిపోలేదన్నమాట. ఆమెను మనసులో నుండి తొలగించి భార్యను అనురాగంతో ఏలుకోనివాడు అమ్మా నాన్న మాటకు కట్టుబడుంటానని చెప్పి మరొక పిల్ల గొంతెందుకు కోశాడు? గుండెలు టకటకా కొట్టుకున్నాయి అంజనకు. నువ్వన్నది ఏంటి సుధా? అన్నయ్య ఎవరిని ప్రేమించాడు? ఒక్క క్షణం సంకోచించి అంది సుధా. నేను చెప్పే విషయం మీ మధ్య ఇంకా దూరాన్ని పెంచుతుందేమో. అలా కానివ్వనని మాటి వదినా. అన్ని విషయాలు నీకు తెలుసుంటే అన్నయ్య మనసు నీ వైపు మరల్చుకోవడానికి వీలు పడుతుందని ఆశిస్తూ చెప్పకూడదైనా బయట పెడుతున్నాను. అలాగే చెప్పు.
అన్నయ్య లా చదివేటప్పుడు పవన అనే అమ్మాయి ఇతడి క్లాస్మేట్. ఇద్దరూ ప్రేమించుకున్నారు. కులాంతర వివాహమవుతుందని అమ్మా నాన్న ఇష్టపడరని ఆమెను వదులుకున్నాడు. అలాగా? ఆమె ఎక్కడుంటుంది? ఇక్కడే ఉంటుంది. అయితే ఆమె ఎప్పుడూ రాలేదెక్కడికి? రాలేదు. చెబుతున్నాను వినోదన, స్త్రీయుక్తికి లొంగిపోని పురుషుడుండడు. ముఖ్యంగా సౌందర్యవతి అయిన స్త్రీ ఆకర్షణ నుండి తప్పించుకోగలవాడు అరుదు. నీ దగ్గర ఇంత అందం పెట్టుకుని నువ్వీ వియోగం అనుభవించడం ఏంటొదినా? అతడు కొంచెం నీ వాడయ్యే వరకు వేషం కట్టరాదు అని నవ్వింది సుధా. అతడు ఇలాంటివాడని నువ్వు బెట్టుకుపోతే మీ కాపురం అతుకుపడేదెలా? అతడు నీ వశమయ్యే వరకు నీ స్వాభిమానం కొంచెం పక్కకు పెట్టు. తామిద్దరి అన్యోన్యత లోపించడానికి సుధ ఊహకు తనున్న పరిస్థితి వేరు. తను చేజేతులా చేసుకుంది సుధ సలహా వల్ల ఎలా సరిదిద్దబడుతుంది? అతడు ఇంకా పవనను ప్రేమిస్తూనే ఉండొచ్చు. అపారమైన అతడి నిర్మల ప్రేమ పొందడానికి సర్వాధికారం కలిగుండి మూర్ఖంగా చేజారి విడుచుకున్న తనకంటే ఆమె అదృష్టవంతురాలు. ఏనాటికైనా తన జీవితంలో ఈ దౌర్భాగ్యపు ఛాయలు తొలగిపోయి అదృష్టపు రేఖలు ప్రసరించగలవా? రాత్రి నన్ను తిట్టుకుంటావేమో వదినా, అన్నయ్య కౌగిలిలో పువ్వులా నలిగిపోతూ ఈ సింగారమంతా చేసి ఇక మాట్లాడలేకపోయింది సుధ కిలకిలా నవ్వేస్తూ. చక్కగా కొప్పు మలచి దాని చుట్టూ మల్లెపూలు చుట్టి కొప్పు మధ్యలో సిగబెళ్ల తిప్పి శిరోజాలంకరణ గావిస్తున్న ఆడపడుచు ప్రతిబింబాన్ని ముందున్న అద్దంలో చూస్తూ సిగ్గుసిగ్గుగా నవ్వింది అంజన. నువ్విలా మాట్లాడావంటే నేనసలు మీ అన్నయ్య దగ్గరికే వెళ్ళను చూడు, బొంగుమూతి పెట్టింది. వెళ్ళవు? అచ్చొచ్చో, ఈ రాత్రి ఈ అలంకరణంతా నిష్ప్రయోజనమే, హాస్యంగా నిట్టూర్చింది సుధ. నువ్వు అన్నయ్యకింత అన్యాయం చేస్తానంటే నేను ఊరుకుంటానా? రెక్కపుచ్చుకుని వెళ్ళి అన్నయ్య చేతుల్లో వదిలిరాను. నిజంగా నువ్వు ఆ పని చేయగలిగితే నీ వదినకి ఎంత ఉపకారం చేసిందని అవుతావు సుధా అనుకుంది అంజన. తెల్లని సిల్క్ చీర, తెల్లని జాకెట్టులో ధవళ వస్త్రధారిణి అయిన దేవకన్యలా మెరిసిపోతూ మెల్లని అడుగులు వేస్తూ నీలకాంత్ పడకగదిలో అడుగుపెట్టింది అంజన. నీలకాంత్ దిండును కౌగిలించుకుని బోర్లా పడుకునున్నాడు మంచం మీద, గోడకు చెంపపెట్టి. మల్లెల పరిమళము, గాజుల గలగలలు మృదువుగా పలకరించగా తల తిప్పాడిటు నీలకాంత్. మెరుపు కొట్టినట్టుగా ముఖం తిప్పేసుకున్నాడు. అతడి ముఖభంగిమలు గమనించిన అంజన మనస్సు చివుకుమనగా ఈ రాత్రి నిరాశ తప్పదనుకుంది. చాలాసేపు నిశ్శబ్దంగా గడిచిపోయింది. అంజన ఆశగా నిరీక్షిస్తూ ఉంది. తిరిగి మరొక్కమారు అతడు తన కేసి చూడగలిగితే కంటి కొసల నుండి వలపు తూపులకు బాగా పదును పెట్టి అతని ఎదలోకి సూటిగా గుచ్చాలని. నీలకాంత్ ముఖమిటు తిప్పకుండానే నెమ్మదిగా అన్నాడు. సుధ ఇక్కడుండడం వల్ల నీకు ఇబ్బంది కలుగుతోంది కదూ? ఇబ్బందేమొచ్చింది? ఇబ్బంది కాదు, నిన్నిలా బొమ్మలా అలంకారం చేసి అన్నయ్య గదిలోకి పంపి బయట గొళ్ళెం పెట్టి. ఒక లజ్జాతరంగం ముఖమండలంలో వ్యాపించగా తన ముఖాన్ని అవనతం చేసింది అంజన.
మరొక రాత్రి నీకీ చెర తప్పలేదు. ఇవి తీసుకుని వేసుకో. ఆ మెరుపు తీగ వంక చూస్తే కళ్ళెక్కడ మూసుకుపోతాయో అన్నట్లుగా ముఖం ఎత్తకుండానే తన పక్క మీద బట్టలు తీసి కింద వేసి తిరిగి యథాప్రకారం దిండును కౌగులించుకుని గోడకేసి చూస్తూ పడుకున్నాడు నిశ్శబ్దంగా. ఎంతోసేపు నిర్జీవ ప్రతిమలా నిశ్చలంగా నిలబడింది అంజన. కాళ్లు లాగడం మొదలుపెట్టేసరికి భర్త కింద వేసిన బట్టలను తలకింద ఉండలా చుట్టిపెట్టుకుని వట్టి గచ్చు నేల మీదే పడుకుంది దగ్గరగా ముడుచుకుని. నీలకాంత్ నిర్వికార ప్రవర్తనలో నిర్లక్ష్యమేదో గోచరించగా అంజనలోని అహంభావుకత ఆగ్రహము రెచ్చగొట్టబడ్డాయి. తనింత చనువిచ్చి దగ్గరగా రాజూసినా అర్థం చేసుకోలేని అతడి మూర్ఖతకు అసహించుకుంది. ఓ వంక భర్త నిరాదరణ ఆమెను అంతులేని ఆవేదనలో ముంచెత్తుతోంది కూడా. మర్నాడు ఉదయం సుధతో అన్నాడు నీలకాంత్. నాన్నొచ్చేసరికి ఇంకా ఆలస్యమవుతుందేమో, నేను పంపించి వస్తాను, సర్దుకునేవి సర్దుకుని తయారుకా. అన్నగారి యుక్తిని సుధ అర్థం చేసుకోలేదు. కాని అంజన లోలోన మండిపడింది. సుధ వంటి అయినవారు తమ మధ్యుంటే కాస్త నయం. వాళ్ళేమనుకుంటారో అనైనా భార్యాభర్తలమన్న భావం కనబరుచుతాడు. సుధ వెళ్ళిపోతే ఈ దూరం ఇంకా పెరిగిపోయినట్లే. రోజులు నిరుత్సాహంగా దొర్లిపోతున్నాయి. అంజన నీలకాంతుల మధ్య ఎడమింకా అధికమవుతోంది. అంజన సన్నిధిలో చాలా నిర్లిప్తుడుగానూ గంభీరంగానూ ఉంటున్నాడు నీలకాంత్. వచ్చిన కొత్తలో స్నేహ సరళ హృదయంతో ఆమెను పరామర్శించేవాడు. ఇప్పుడు ఆమె పట్ల పూర్తిగా నిరాసక్తుడైపోయాడు. వేదాంత గ్రంథపట్నంలో ఏం సారం పీల్చుకుంటున్నాడో గాని నిరంతర నిర్వేద వైరాగ్య గంభీర భావాలతో నిండి ఉంటుందా ముఖం. తీరని కోరికతో జ్వలించిపోతూ అంజన కూడా అతడి పట్ల విముఖత పెంచుకుంటోంది. ఇన్నాళ్ల వలె గృహకృత్యాల్లో ఆసక్తి చూపడం లేదు. ఎవరిల్లు ఎవరిదాన్ని అన్న విరక్తితో అంతా పని మనుషులకు వదిలిపెట్టేసి ఎప్పుడూ తన గదిలో పడుకుంటుంది, బుర్ర వెర్రి ఆలోచనలతో చిరాకు పరుచుకుంటూ. ఈమె పట్ల మునుపటి వలె నీలకాంత్ శ్రద్ధ చూపడం లేదు కనుక ఆమె తరచుగా పస్తులున్నా అడిగేవాళ్లు లేకపోయారు. రోజురోజుకు కృశించిపోతూ గది వదలని అంజనను చూసి ఒకసారి మాత్రం అన్నాడు నీలకాంత్. ఆరోగ్యం బాగాలేదా? చెప్పు మరి, డాక్టర్ని తీసుకురానా? అక్కర్లేదు, బాగానే ఉన్నాను. ముఖం తిప్పుకుంది. కోపం వచ్చింది కదూ నా మీద? కృష్ణ విషయం నేను పూర్తిగా వదులుకొన్నాననుకోకంజనా. అతడు ఎక్కడున్నా సరే ఏనాటికైనా వెదికి పట్టుకొచ్చి నీ ముందు నిలబెడతాను, సరేనా? దిగులు మానే. అతడి బెంగతో ఆరోగ్యమెందుకు చెడగొట్టుకుంటావు? ముందు మీరెక్కడి నుండి వెళ్ళిపోండి. రౌద్రంగా తలెత్తరిచింది అంజన. చెంపపెట్టు తిన్నవాళ్లా నల్లపడింది నీలకాంత్ ముఖం. నిట్టూరుస్తూ లేచాడు. అతడు గుమ్మం దాటి వెళ్ళిపోతుంటే తిరిగి అంది అంజన. కృష్ణను కాదు, మృత్యును తీసుకురండి నా దగ్గరికి, సంతోషిస్తాను.
ఉదయం మొహం కడుక్కుని టీ తీసుకుంటుంటే నౌకరు చెప్పాడు నీలకాంత్తో. 2-3 రోజుల నుండి అమ్మగారు చాలా సుస్థిగా ఉన్నారండి. 2 రోజుల నుండి మెతుకే ముట్టలేదు. ఈ రోజేమో పక్క విడవకుండా జ్వరంతో మూలుగుతున్నారు. అంజన పట్ల ప్రయత్నపూర్వకంగా తాను ఏర్పరచుకున్న ఉదాసీనత ఒక్కసారిగా వదిలించుకుని హడావిడిగా అంజన గదిలోకి వెళ్లాడు నీలకాంత్. అంజనా! నీరసమైన మూలుగు సమాధానమైంది. ఒంటిమీద చెయ్యేసి ఆత్రంగా చూశాడు. జ్వరంతో కాలిపోతోంది. గులాబీ రంగు దేహఛాయ కెంపు రంగుగా మారింది. ఎర్రని పొలుచని పెదవులు వాడి జ్వరతాపానికి కంపిస్తుంటే నిర్జీవంగా పక్కమీద పడుంది అంజన. స్నేహితుని వలె ఆదరంతో ఆమె బాధలు పోగొట్టవలసిన తనే ఆమె పట్ల ఉదాసీన నిర్లక్ష్యతను ప్రకటించడం వల్ల ఆమె మనోవ్యధ రెట్టింపయి ఈ పరిస్థితికి కారణమైందా? అయ్యో, కృష్ణకు దూరమైన ఆమెకు తనకంటే కావలసిన వారెవరున్నారిప్పుడు? విపరీతమైన జాలి కలిగింది అంజన మీద నీలకాంత్కు. తక్షణమే బయలుదేరి రావలసిందంటూ డాక్టర్కు ఫోన్ చేసొచ్చి కూర్చున్నాడు నీలకాంత్. అంజనా, ఎలా ఉంది అంజనా? అతని ఆర్ద్ర కంఠం విని జ్యోతుల్లా ఎర్రబడిన కళ్లను మెల్లగా విప్పిచూసి తిరస్కారభావంతో ముఖం తిప్పుకుంది. ఈ జుగుప్స క్రోధాలు కృష్ణను తీసుకురాలేని తన అసమర్థత మీదేనని భావించి మనసులో నొచ్చుకున్నాడు నీలకాంత్. డాక్టరొచ్చి చూశాడు. అబ్బా, చాలా బలహీనంగా ఉందే, బాగా మందులు వాడాలేముకు. జ్వరానికేదో ఇంజెక్షన్ చేసి 2 టాబ్లెట్లేవో ఇచ్చి సాయంత్రం వస్తానని చెప్పి వెళ్ళాడాయన. ఉదయం నుండి తన పక్క విడవని భర్తను చూసి లోలోన చాలా సంతృప్తి పడింది అంజన. ఈ పరిస్థితిలోనే అతన్ని శాశ్వతంగా బంధించే ఉపాయం ఎత్తాలి. జ్వరమైకంలో ఆమె ఆలోచనలు కలలో వలె సాగుతున్నాయి. అన్నం పెట్టకుండా ఏదైనా ద్రావక పదార్థం ఇమ్మని చెప్పాడు డాక్టర్. మధ్యాహ్నం పళ్ళరసం తీస్తూ అంజన గదిలో కూర్చున్నాడు నీలకాంత్. నీలు, నీలు! గండుకోయిల స్వరాన్ని ధిక్కరించే ఆ పిలుపు వినడంతో చేస్తున్న పనొదిలి తత్తరపాటుతో లేచి బయటకు వెళ్ళాడు. ఓ పవనా, ఇలా వచ్చావేం? అదేమిటి నీలు, ఈరోజు నీ పుట్టినరోజు కదూ? ఎందరు స్నేహితుల్ని పిలిచినా ఎంత అట్టహాసంగా జరుపుకునేవాడివి. ఈరోజు ఏం లేదేం? నీ భార్య ఒక్కతే ఉంటే అందరి పెట్టు అనుకున్నావా? గబగబా మాట్లాడింది పవన. నాకు గుర్తుంటే కదూ ఈరోజు నా పుట్టినరోజని. ఓహో, భార్య సన్నిధిలో రోజూ పండగలాగే ఉంటే ఈరోజు ప్రత్యేకత గుర్తు రాలేదన్నమాట. బరువుగా మూలిగాడు. పెళ్లికి పిలిచినా రాలేకపోయాను. ఇక్కడికి భార్యను తీసుకొచ్చావు కదా, పార్టీ లాంటిది ఏర్పాటు చేసి నీ భార్యను చూపుతావేమో అనుకున్నాను. పిలవకపోయినా నేనే వచ్చాను. ఇప్పుడైనా చూపిస్తావా లేదా? ఆమె ఇక్కడలేదు. విచిత్రంగా చూసింది పవన. అబద్ధాలెందుకు నీలు? అబద్ధమెందుకు? నిజంగా ఆమె లేదు. నవ్వడానికి ప్రయత్నించాడు.
నిజమే, అమ్మగారికి సుస్థి చేసి గదిలో పడుకున్నారని చెప్పాడే నౌకరు. తెల్లబడిపోయింది నీలకాంత్ ముఖం. తమాషాగా మాట్లాడుతున్నదల్లా సీరియస్గా అయిపోయింది పవన. మృదువుగా అంది. ఆమె నాకంటే అందగత్తి కావచ్చు, కానీ నేను అసూయపడతాననుకున్నావా? ఆమె అదృష్టానికి ఈర్షపడతాననుకున్నావా? నేను అలాంటి దాన్ని కాదే. నేను ఎలాంటిదాన్నో అర్థం చేసుకున్నావు కనుకనే నన్ను ప్రేమించగలిగావు నువ్వు. కన్నవారిని నొప్పించకూడదని వారు నిశ్చయించిన అమ్మాయితో నీ వివాహం జరగడానికి ప్రోత్సాహమిచ్చి నేను దూరం జరిగింది నీ సుఖ సంతోషాలు ఆశించేగాని నా సొత్తు మరొకరిదైందని కుమిలిపోవడానికి, చూసి కళ్లల్లో నిప్పులు పోసుకోవడానికి కాదు. వివాహ బంధం వంటి మరొక బాహ్యబంధం పడకపోయినా ఇరు హృదయాల్లోని పవిత్ర ప్రేమ చెదిరేది కాదు. ఈ ధైర్యంతోనే నువ్వొక ఇంటివాడివి, నేనొక ఇంటిదాన్ని కావడానికి నీ వివాహానికి ముందు మన మధ్య ఒప్పందం జరిగింది కదూ. మరెందుకు నీ భార్యను చూపడానికి సంకోచిస్తున్నావు? ఉబికొస్తున్న కన్నీటిని ఆపుకుంటూ, ఇప్పుడు నన్నేమడిగినా చెప్పలేను పవన. ఆవిడ్ను చూడాలన్న నీ కుతూహలం పరిహాసాస్పదమైందని ఒకనాడు మాత్రం తెలుస్తుంది చూడు నీకు అన్నాడు. విచిత్రంగా మాట్లాడుతున్నావు. పవన చటుక్కున అతన్ని సమీపించి భుజం మీద చేయివేస్తూ, ఇలా నా కళ్ళలోకి చూడు. ఈ విషాదపు గూళ్ళెక్కడివి? నిన్ను చాలా రోజులైంది చూడక. ఈ వాళ చూస్తుంటే నువ్వు నువ్వేనా అనిపిస్తోంది. ఇలా అయిపోయావేం నీలు? తమ్ముడు చెప్పాడు నువ్వు క్లబ్బు కూడా రావడం లేదని. ఎప్పుడైనా కనిపించినా మనిషేమిటో పరలోకంలో ఉన్నట్లుంటావని. ఏమిటి కదా అంది కరుణాజనకంగా. సంతోష జీవులకు కావాలి ఆ సరదాలు సరాగాలు. విషాద హృదయుడు వాటి దరిదాపులు కూడా వెళ్లలేడు. బరువుగా నిట్టూర్చాడు నీలకాంత్. ఆవిడ అనుకూలంగా లేదా? ఆత్రంగా అడిగింది పవన. ప్రేమ పొందగలిగావని నువ్వు అదృష్టవంతురాలివి. నన్ను పెళ్లాడగలిగిందని ఆమె అదృష్టవంతురాలు. ఈ ఇద్దరి అదృష్టాలు నన్ను దౌర్భాగ్యుణ్ణి చేశాయి. ప్రేమించి పెళ్లాడలేకపోయాను ఒకర్ని, పెళ్లాడి పొందలేకపోయాను మరొకర్ని. అతడి ఆవేదన దగ్ధ హృదయం నుండి నిట్టూర్పు రూపంలో వెలువడింది ఒక జ్వాల. ఆ తెలివి తక్కువ దాన్ని నాకొకసారి చూపు నీలు, ఆవేశపడింది పవన. అవసరం లేదు పవన, ఖచ్చితంగా అన్నాడు. ఎందుకు? ఇప్పుడేమీ చెప్పను. ఆ రోజొచ్చిందంటే నేనే వస్తాను నీ దగ్గరికి. నా సమస్త బాధలన్నీ నీ ముందు దింపుకుని వెళతాను. సరే, ఇదే మాటని గుర్తుపెట్టుకో. నేనిక వస్తాను. నీలకాంత్కు ప్రజెంట్ చేద్దామని తెచ్చిన ప్యాకెట్ అలాగే బల్ల మీద వదిలేసి వెళ్ళిపోయింది పవన. ఎవరొచ్చారు? గదిలోకొచ్చిన భర్తను ప్రశ్నించింది అంజన. నా స్నేహితురాలు లాయర్ పవన అని చెప్పానే ఆమె. పక్క హాల్లోనే వీళ్ల సంభాషణ సాగింది కనుక ఒక్క స్నేహమేనా, మరో పరిచయం కూడా అవుతుందే మీ మాటలను బట్టి అంది ఎత్తిపొడుపుగా వ్యంగ్యంగా. గతుక్కుమన్నాడు నీలకాంత్. లోకంలో కొందరు దౌర్భాగ్య జీవులున్నారు. తెచ్చిపెట్టుకున్న అంధత్వంతో కంటి ఎదుటున్న అదృష్టాన్నే చూడలేరు. స్వాగతంలో అన్నట్లుగానే విసిరింది.
దేని గురించి అంజనా నువ్వీ మాట అంటోంది? ముఖం కసిగా మార్చుకుని మౌనం వహించింది అంజన. ఇప్పుడు తన వశమై ఉంటే ఇతడి హృదయంలో పవనస్థానం ఎలా ఉండేదో గాని ఇప్పుడు మాత్రం అతడింకా పవనను ప్రేమిస్తున్నాడు అనడానికి సందేహం లేదు. లేకపోతే పవన అంత ధైర్యంగా ఆ మాట ఎలా అనగలుగుతుంది? పెళ్ళాం కాకపోతేనే ప్రేమనైనా నిలుపుకున్న ఆమె అదృష్టవంతురాలు తనకంటే. ఆ స్త్రీ హృదయం ఈర్ష్యావేదనలతో సుళ్ళు తిరిగింది. తనను కృష్ణకు అంటగట్టి పవనను పెళ్లి చేసుకుంటాడేమో తిరిగి. లేకపోతే ఇంతగా కృష్ణ కృష్ణ అని పలవరించడంలో అర్థం లేదు. ఈ ఎత్తే లేకపోతే నిస్వార్థంగా కృష్ణ కోసం అన్వేషణ సాగించలేడు. నీలకాంత్ ప్రవర్తనను శంకిస్తూ హృదయాన్ని మరింతగా మలినపరుచుకుంది అంజన.